మేడం గారు, నంబర్ 2, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్పానండి, మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్, ప్లీజ్ అండర్స్టాండ్. నేనేమన్నా ఆర్సెలర్ మిత్తల్కి మైన్ ఇస్తున్నాం అని చెప్పాను ఎక్కడన్నా? ఎన్ఎండిసి నుంచి market prices they're going to buy, slurry pipe line ద్వారా వస్తుందమ్మా. 270 కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నారు, స్లర్రీ పైప్ లైన్. గన్నులు కేటాయించట్లేదు, ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది. Raw material they will sell it to ArcelorMittal. It is a clear transparent transaction. Absolutely sir, we will do it, we will do it. Absolute sir.
sir Prabhakar గారు ఏదన్నా ఉంటే చేయొచ్చు.
14,000 కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి 5 సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? 48%? 48% 25,000 కోట్లు అప్ప మీరు మారుతారు. 79% 48% కెపాసిటీ యూటిలైజేషన్ తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు, సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు.
కూర్చోవాలి ప్లీజ్. మంత్రి గారు సమాధానం ఇస్తున్నాం సార్, మీరు కూర్చోవాలి, కూర్చోమని చెప్పండి.
వీళ్ళు మారుతారా?
మీరు కూర్చోండి సార్, ఇస్తాను. కూర్చోండి సార్,
వీళ్ళు మారుతారా? ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది? వీళ్ళు ఎట్లా చేస్తారు అధ్యక్ష ఇది?
కూర్చోవాలి. మీ ఎల్వీఎఫ్ గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోవాలి ప్లీజ్.
ఎలా మారుతారు ఇది?
మంత్రి గారు సమాధానం ఇస్తున్నారు
అమ్మాలని చూసేది వాళ్ళు. నేను సార్ కళ్యాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
సార్.
9,000 కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు. 9,000 కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది.
ఇది కరెక్ట్ కాదు ఎల్వీఎఫ్ గారు, మీరు కంట్రోల్ చేయాలి.
79% ప్రొడక్షన్ తీసుకొచ్చాం.
మీకు అవకాశం ఇస్తాం, మీకు అవకాశం, మీ వాళ్ళు కూర్చోవాలి సార్, మీకు ఇస్తాం సార్,
అది మాకున్న కమిట్మెంట్. మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? 14,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా?
మీ వాళ్ళు కూర్చోబెట్టండి సార్. మంత్రి గారు చెప్తున్నారు, మీరు కూడా కూర్చోవాలి ప్లీజ్.
ప్రైవేటైజ్ జరగదని చెప్పితే స్పష్టంగా చెప్తే చెప్తారా?
కూర్చోండి సార్, అమ్మా కూర్చోవాలి ప్లీజ్.
ఓకే, అవుట్ సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు. ఏంటి సార్, ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు.
సార్ మీ వాళ్ళు
Sir, I'm not yielding, I'm not yielding, I'm not yielding. I have right to talk, I have absolutely right to talk, I'm not yielding.
sir కూర్చోవాలి, మీరు కూర్చోవాలి సార్. ఎల్వీఎఫ్ గారు మాట్లాడతారు
నాకు హక్కు ఉంది సార్, ఎల్ఏపి సార్, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి.
సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్,
నేను మంత్రిని సార్, ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ ఉక్కుని కాపాడడానికి. మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళేదాం కాదు. మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం, మేము వెళ్ళాం. మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష.
కూర్చోవాలి.
ఏం జరిగింది అధ్యక్ష?
ఎల్వీఎఫ్ గారికి ఇస్తాం, అవకాశం ఇస్తాం
గతంలో కాంట్రాక్ట్ సుమారుగా 120 మందికి వచ్చేది.
ప్లీజ్.
ఆ 120 మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి, కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు.
ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది సంప్రదాయం.
దానికి ఇంత ఫీలింగ్ అవుతారు. నేను అడుగుతున్నా, మీరు ఏం ఆడతారు? ప్రొడక్షన్ లేదంటారు. ఏం ప్రొడక్షన్ లేదు? ఈరోజు 79% ప్రొడక్షన్ వచ్చింది. మీరు ఇట్లా మాడితే ఎట్లా? మీరు చేసిన దాని గురించి చెప్తున్నా, ఎందుకంత భయపడతారు మీరు? వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్?
గారి పర్మిషన్ ఇవ్వాలి.
అరే డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు, మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని. మేము జరగదని 100 సార్లు చెప్పినాం, మా క్లారిటీ ఉంది.
కోఆపరేట్ చేయాలండి. ఆయన మాట్లాడుతానంటున్నారు,
అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీకి చాలా క్లారిటీ ఉంది. పాపం వైకాపా క్లారిటీ లేనివాడు ఉంది ఈ సబ్జెక్ట్ లో, బొత్తిగా అవగాహన లేదు. ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైన్కి తేడా తెలియదు మీకు. ఇంకేం చెప్పాలి, ఇంకేం చెప్పాలండి మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా మాట్లాడతారు?
కోఆపరేట్ చేయాలి. ఎల్వీపీ గారు మాట్లాడతారు మీ అందరి తరఫున.
హాయిగా కూర్చోండి.
కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోవాలి, కోఆపరేట్ చేయాలి.
అయ్యో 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 రండి, అయ్యో రండి
దాదాపు 10 మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది సార్. ఎల్వీపీ గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి సార్,
రండి. మైక్ ఇవ్వకుండా మీరు ఎవరో పని చెప్పకపోతే మైక్ ఎవరు వస్తుంది? రండి.
ప్లీజ్ కోఆపరేట్ చేయాలి సార్. కూర్చోండి సార్ ప్లీజ్. ఇస్తాను సార్.
అధ్యక్ష
ఎల్వీపీ గారు,
దయచేసి కూర్చో. అధ్యక్ష హౌస్ పెట్టండి,
ఎల్వీపీ గారు మీ వాళ్ళు కూర్చోబెట్టండి ఫస్ట్, కూర్చోమని చెప్పండి ప్లీజ్. కోఆపరేట్ చేయాలి సార్.
కూర్చోండి కూర్చోండి.
సార్ మీరు కూడా కూర్చోండి సార్ ప్లీజ్.
అధ్యక్ష,
ఎల్వీపీ గారు
పరిశ్రమలు, పెట్టుబడులు, స్టీల్ ప్లాంటు దాన్ని మీద వచ్చి డిస్కషన్ని మీ తమరు అలో చేశారు. చేసి మంత్రి గారు వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు. వారు మాట్లాడినంతసేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడ మేము ఇంటర్వ్యూ అవ్వకుండా అన్నీ వింటూనే ఉన్నాం. దయచేసి పోనీ వినండి. అవి అవైతే మా వాళ్ళు ఉంటారు, అది కాదు విన్నాం.
సార్ ఇటువైపు
అది వాస్తవమా, అది వాస్తవమా, అది వాస్తవమా అవాస్తవమా అనేది మేము మాట్లాడినప్పుడు చెప్తాం. అది వాస్తవాలా అవాస్తవాలా ఏంటో మేము చెప్తాం. కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడేమి కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే. మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీరు మీరు ఏది చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే. మీరు మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశంతో ఏం పిక్కుంటా పిక్కు, what this, what this, what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనండి వాళ్ళ తండ్రి గారు వచ్చి వాళ్ళ తండ్రి గారు ఆయన నేర్పింది,
పీక్తారో పీక్కోండి ఎవరు చెప్పారు? Botsa గారు ఎవరు చెప్పారు సార్?
కూర్చోవాలి
ఎవరు చెప్పారు?
ఆయన తండ్రి గారు నేర్పింది
ఎవరు చెప్పారు?
ఎల్వీపీ గారు.
ఏం పీకారని ఆయన?
సబ్జెక్టు మాట్లాడకుండా మీరు అది కాదు,
ఏం పీకారని చెప్పా? 5 సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారో అడిగా.
కూర్చోవాలి.
ఎందుకట్లా మాట్లాడతారు? మీరు లేరు, బయట ఉన్నారు, ఇప్పుడు వచ్చారు హౌస్ లోకి, ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడతారు. హౌస్ లో లేరు, టీవీలో చూస్తున్నారేమో.
కూర్చోండి సార్ ప్లీజ్. సమాధానం చెప్పిస్తాం సార్, కూర్చోండి సార్, కూర్చోవాలి
ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి.
ప్లీజ్. ఇస్తాం సార్, కూర్చోండి,
అది తప్పు కదండి. పీక్కోవడం ఏంటి? కాదు, పీక్కోవడం ఏంటండి?
కూర్చుంటాం.
కాదు, పీక్కోవడం ఏంటి? ఆ వాళ్ళు విత్డ్రా చేయమండి, విత్డ్రా చేయమండి. హౌస్ సమాధానం చెప్పండి, హౌస్ సమాధానం చెప్పండి. మేము అంటున్నాం కదా, పీక్కోవడం ఏంటండి?
ఎల్వీపీ గారు ప్లీజ్ కూర్చోవాలి
ఎంత గౌరవంగా ఉండాలి. మేము ఏమైనా ఎవరైనా ఒక్క మాట్లాడామా పరుసు మాట? ఏమైనా ఒక్క పరుసు మాట మాట్లాడామా? ఏమైనా ఆ అమ్మాయి చెప్తుంది ఏంటి? మా సభ్యురాలు, మీ ఆడవాళ్ళు మహిళా సభ్యురాలు మీరు కూడా కాదు, మీరు కూడా మహిళా సభ్యురాలు, మహిళా సభ్యులు మీరు కూడా రారు.
సార్, కూర్చోండి, కోఆపరేట్ చేయాలి సార్. ఎల్వీపీ గారు ప్లీజ్ సార్, ఇటువైపు చూడండి సార్. ఎల్వీపీ గారు చైర్ చూడండి, చైర్ వైపు చెప్పి కూర్చోండి ప్లీజ్.
వినండి వినండి వినండి.
చెప్పండి చెప్పండి,
మీరేంటి ఆవిడ ఆవేదన ఏంటి?
మీ వాళ్ళు కూర్చోబెట్టండి ప్లీజ్. ఎల్వీపీ గారు మీకు అవకాశం ఇస్తాము, మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇప్పటికే 2:30 అయింది, ఇంకా 10 మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది.
అవునండి, అందుకే ఆమె చెప్తుంది.
ప్లీజ్ మీకు అవకాశం ఇస్తాం, ప్లీజ్ ప్లీజ్.
మీరు చెప్పారు, ఆవిడ ఆపడం మిగతా కూడా మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము, చెప్తున్నాము. ఎందుకంత ఆవేశం ఏంటి? భాష మీద పట్టుండాలి, ఆవేశం ఉండకూడదు. అధ్యక్ష, ఆవిడ ఆవేదన ఏంటంటే మీరు తీర్మానం పెట్టారు, తీర్మానాన్ని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పారు. ఎస్, ఆ తీర్మానంలో ఒక మాట ఉంటే ఆవిడంత ఆవేదన చెందేది కాదు. ఏది? ఆ డిస్ట్రిబ్యూషన్ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నాం పూర్తిగా అనే మాట ఉంటే ఆ మాట లేదు, ఆ మాట లేదు. ఆ మాట ఉందో చెప్పండి ఆ తీర్మానంలో, ఆ మాట ఉందో చెప్పండి. ఆ మాట ఏముంది? అందుకని ఆవిడ చెప్పినప్పుడు దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలని మేము చెప్పే ఈ రాష్ట్రంలో ఏ ప్రయోజనం చెప్తాము.
ఎల్వీపీ గారు, మంత్రి గారు ప్లీజ్
ఒక నిమిషం వినండి
చెప్పండి చెప్పండి చెప్పండి.
వినండి.